హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ఇంతకుముందు షార్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, నా వర్క్ నేను ప్రీ ప్రిపరేషన్ ఎలా చేసి పెట్టుకుంటాను, నా వర్క్ ఈజీగా ఎలా చేసుకుంటాను మార్నింగ్స్లో అనేసి. సో ఆ వీడియో ఈ కంటిన్యూషన్ అనమాట ఈ వీడియో. సో ఇంకా మార్నింగ్ లేవగానే రైస్ కడిగే పని లేదు, క్లీన్ చేసుకునే పని ఏమీ లేదు కాబట్టి కొద్దిగా ఉప్పు యాడ్ చేసి విజిల్ అయితే వదిలేస్తాను. ఇది రెడ్ రైస్ కాబట్టి మినిమం ఫోర్ విజిల్ అయితే వదలాలన్నమాట, అప్పుడే సాఫ్ట్గా కుక్ అయ్యిద్ది. సో ఇంకా రైస్ పని అయితే ఇక్కడితో అయిపోయింది. కొంచెం ప్రెషర్ పైనకి వచ్చింది. సో ఇంకా విజిల్ అయితే పెట్టేశాను. ఇంకా మనం అలసందలు కూడా సోక్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ చూడండి మంచిగా సోక్ అయింది. సో ఇంకో రెండు సార్లు అట్లా వాష్ చేసేస్తే నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఇంకా వాష్ చేసిన వెంటనే దీన్ని కూడా కొన్ని విజిల్ వదిలేయాలి. ఒక త్రీ టు ఫోర్ విజిల్ అయితే వదులుతాను. కొంచెం అయితే దీన్ని సాంబార్ చేస్తున్నాను పులుసు, ఇంకొంచెం అయితే పళ్ళెం లాగా చేస్తాను అన్నమాట. సో మా అబ్బాయికి ఇలాంటివి చాలా నచ్చుతుంది. సో వానికి స్నాక్ లాగాను యూజ్ అవుతుంది అండ్ హెల్తీ కూడా కదా, అందుకనేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే కుక్ చేస్తున్నాను. ఒక మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ టు ఫోర్ విజిల్ అయితే వదులుతాను, సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇది వచ్చేసి గ్లాస్ బాటిల్ కాబట్టి కొంచెం భయం వేస్తుంది, హీట్ ఎక్కువైతే బ్లాస్ట్ అవుతుంది అనేసి, అందుకే తీసి ఇక్కడ పెట్టేశాను. ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను మా అబ్బాయికి అందరికీ కూడా, ఎస్పెషల్గా తనకి బీట్రూట్ పళ్ళెం అయితే చేస్తున్నాను. ఇంకా బీట్రూట్ స్కిన్ అంతా కూడా తీసేస్తున్నాను. టైం ఉంటే ఇన్ కేస్ మార్నింగ్లో టైం సరిపోదు అనేవాళ్ళు ఈ బీట్రూట్ని నైటే తురిమేసి ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు, ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసి. నాకైతే టైం ఉంది కాబట్టి నేను ఇప్పుడే కట్ చేసుకుంటున్నాను. సమ్టైమ్స్ నేను నైట్లోనే చేసేస్తా, సమ్టైమ్స్ ఇలా ఎర్లీ మార్నింగ్.
ఇంకా పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను అనమాట.
చెప్పాలంటే ఈరోజు లేట్గా లేచాను అనమాట. సో బీట్రూట్ చపాతీ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈ బీట్రూట్ చపాతీ నేను వేరే ఒక డిజైన్గా కుక్ చేసి ఇద్దాం అనుకున్నా, అంటే పాకెట్ చపాతీ లాగా. బట్ కొంచెం లేట్గా లేచాను కాబట్టి ఇప్పుడైతే అది కుదరట్లేదు. ఇంకా ఒకే ఒక బీట్రూట్ కాబట్టి చిన్న ఆనియన్ ఒకటి తీసుకుని కట్ చేస్తున్నాను. ఇంకా ఆనియన్ అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. అంటే ఇంకా అది రెండు విజిల్ వచ్చే లోపల నాకు ఇది తిరగబాత్ పెట్టుకోవడానికి టైం కరెక్ట్గా ఉంటుంది. సో ఇంకా పప్పులో అయితే విజిల్ వచ్చేసింది, దాని అయితే తీసి పెట్టేశాను. అండ్ ఇంకా బీట్రూట్ అయితే చేసేస్తున్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, సాస్లో జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే టెంకాయ యాడ్ చేయట్లేదు, జస్ట్ కొంచెం సాఫ్ట్గా ఉంది అనేసి ఫైన్గా ఒక రెండు చిల్లీ అయితే చాప్ చేసుకున్నాను అండ్ ఆనియన్ అనమాట. దీని అంతా కూడా మంచిగా కలిపెట్టేసుకోవాలి. దీంతో ఎండుమిర్చి అలాంటివి వేయను అనమాట, సేమ్ కలర్లో కలిసిపోతుంది, మళ్ళీ తినడానికి ఇబ్బంది అవుతుంది అనేసి. ఇంకా ఒక రెండు మూడు కరివేపాకులు అయితే కూడా వేసేసుకున్నాను, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు ఉప్పు కూడా వేసి ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా ఒకే ఒక బీట్రూట్ తురుముకున్నాను కదా, దాన్ని కూడా ఫ్రై చేసేస్తున్నాను. సో ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తాను అనమాట. ఆయిల్ కొంచెం తక్కువగానే వేసుకున్నాను కాబట్టి ఇది కూడా కాయ చాలా ఫ్రెష్గా ఉన్నింది, అందుకే వాటర్ కంటెంట్ మంచిగా ఉన్నింది అనమాట. అసలు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరమే ఉండలేదు, అంత వాటర్ కంటెంట్ ఉన్నింది. ఇంకా తగినంత ఉప్పు వేసేసి ఇంకొంచెం అయితే ఫ్రై చేసేస్తున్నాను. సో మంచిగా అరోమా అయితే వస్తుంది. ఇంకొంచెం లైట్గా అయితే వాటర్ వేసేస్తున్నాను.
అండ్ లిడ్ క్లోజ్ చేసి ఆ సిమ్లో కుక్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇది తీయడానికి కష్టమవుతుందనేసి గరిటె పెట్టేసి క్లోజ్ చేసేసాను. ఇంకా రైస్ కూడా విజిల్ వచ్చేసింది, దాన్ని కూడా తీసి పక్కలో పెట్టేస్తున్నాను. అండ్ ఇంకా ఇది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఒక పాతది క్లాత్ ఉంటే దాన్ని పెట్టేసి దానిపైన పెట్టేస్తున్నాను. ఇంకా చపాతీ కూడా చేసేస్తున్నాను అనమాట. ఒక రెండు చపాతీలు అయితే సరిపోతుంది ఇప్పుడు. అండ్ పిండిని ఇంకోసారి ఇలా మంచిగా ఒత్తుకుంటే పిండి అంతా చాలా ఈక్వల్గా మిక్స్ అవుతుంది కదా. సో ఇప్పుడు మా అబ్బాయికి మాత్రమే చేస్తున్నాను, ఇంకా మాకి మేము తినేటప్పుడు అయితే చేస్తాను అనమాట. అంటే కర్రీస్ అంతా కూడా చేసేస్తాను, సాంబార్ అంతా కూడా. ఇలా చపాతీ చేసేటప్పుడు మాత్రం దీన్ని తర్వాత చేసుకుంటాను. సో మంచిగా ఒక రెండు చపాతీలు చేసేస్తే చపాతీ చేసే పని కూడా అయిపోతుంది. అండ్ చపాతీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది చూడండి, బాగా వస్తుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నింది. అండ్ కొంచెం గీ అయితే వేస్తున్నాను. మా అబ్బాయికి గీ చపాతీ అంటే చాలా నచ్చుతుంది. యూజువల్గా నేను ఆయిల్ గీ ఏది వేయను, ఇంకా మా అబ్బాయి అడిగినప్పుడు మాత్రమే <laughs> వేసిస్తాను అనమాట. కొంచెం లైట్గా అడుగంటేసింది, కొంచెం యామరితే చాలు, ఫ్లేమ్ ఎక్కువగా ఉన్నప్పుడు అడుగంటేస్తుంది. అందుకే ఇప్పుడు సిమ్లో పెట్టేశాను, కొంచెం ఈక్వల్ అవుతుంది కదా అనేసి. ఇంకా ఇక్కడ పప్పులు కూడా మంచిగా ఉడికింది. దీన్ని అయితే పులుసు పెట్టేస్తున్నాను అనమాట. అంటే ఇది పులుసు కాదు, మసాలా కాదు, ఒకలాగా మసాలా తిన్నట్టు అనిపించకుండా పులుసు తిన్నట్టు అనిపించదు అనమాట. ఒకలాగా వెరైటీగా చేస్తున్నాను. అండ్ కొన్ని పప్పులు అయితే పల్లెం చేస్తానని చెప్పాను కదా స్నాక్ లాగా, దానికైతే కొన్ని తీసి పెట్టేస్తున్నాను. ఇంట్లో నాకి మా అబ్బాయికి చాలా నచ్చుతుంది ఇలా పప్పులనంతా తినడము. సో ఇంకా ఆయిల్ వేసుకున్నాను, దీనికి కూడా కొంచెం ఆయిల్, సాసులు, జీలకర్ర వేసేసుకుంటున్నాను. ఇంకా పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. సారీ, దీంట్లో పచ్చిమిర్చి వేయలేదు, ఓన్లీ ఎండుమిర్చి కరివేపాకు వేసుకున్నాను. ఇంకా దీని అంతా కూడా ఫ్రై చేసేసుకుని ఇంకా పప్పులు వేసేసుకోవడమే. దీంట్లో అడిషనల్గా నేను టెంకాయ, చినకాయ గింజల పొడి ఇలాంటివి ఏమీ వేయట్లేదు అనమాట. జస్ట్ ప్లెయిన్గా చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ లేట్గా లేచానని చెప్పాను కదా, ఇంకా అది అడిషనల్ పని చేసుకోవడానికి అసలు టైం సరిపోవట్లేదు. ఇంకా అవన్నీ చేస్తే ఇంకా చాలా లేట్ అయిపోతుంది అనేసి ప్లెయిన్గా చేస్తున్నాను. బట్ ఇలా చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఆనియన్ ఎక్కువ వేసుకున్నాను కదా, క్రంచీ క్రంచీగా బాగుంటుంది. ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేసేస్తున్నాను. పప్పుల్లో ఉడికించేటప్పుడు కూడా నేను కొంచెం కూడా సాల్ట్ వేయలేదు, జస్ట్ ప్లెయిన్ వాటర్లో కుక్ చేసుకున్నాను కాబట్టి. ఇప్పుడు ఈ పల్లి మొత్తంకి సరిపోయినంత ఉప్పు అయితే వేసేసుకుని కలబెట్టేసుకున్నాను. చాలా క్విక్గా అయిపోతుంది కదా, మనం ఇలా కొంచెం టైం స్పెండ్ చేసి కొంచెం టెక్నిక్ యూజ్ చేసి చేసామంటే బాక్స్ మొత్తము హెల్తీ ఫుడ్తో నిండిపోతుంది. ఇంకా చపాతీ అయితే పెట్టేశాను. మీకు ఒక టెక్నిక్ చెప్తాను ఇక్కడ, అంటే టిప్ అనమాట. చపాతీలు ఏమైనా గట్టి పడుతుంది అనే డౌట్ ఏమైనా ఉంటే మనం కుక్ చేసుకుని ఉండే రైస్ ఉంటుంది కదా, అది ఒకటి లేదా రెండు స్పూన్లు ఇలా సైడ్లో పెట్టేసి లిడ్ క్లోజ్ చేసామంటే చపాతీలు చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇన్ కేస్ ఎప్పుడైనా డ్రై అయిపోతే, అంటే ఆయిల్ వేయలేదంటే డ్రై అవుతుంది కదా, గట్టిగా అవుతుంది అనే డౌట్ ఉంటే డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. బాక్స్లోకి అయితే చపాతీ, బీట్రూటు, డేట్స్, కొన్ని పప్పులు అయితే పెట్టేశాను. అంటే ఈరోజు మా అబ్బాయికి నచ్చిన చాలా స్పెషల్ లంచ్ బాక్స్ అనమాట.
అండ్ ఇంకా సాంబార్ అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ బాక్స్ ప్రిపరేషన్ అయిపోయింది అంటే సగానికి సగం పని అయిపోయినట్టే. ఇంకా నేను సాంబార్కి అయితే ఇప్పుడు మసాలా రుబ్బుతున్నాను. ఒక టొమాటో, ఒక ఆనియన్ వేసుకున్నాను. అండ్ కొంచెం కొత్తిమీర ఎక్కువగానే వేస్తున్నాను, ఫ్లేవర్ చాలా బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేయడం మర్చిపోయాను నేను, దాని తర్వాత మిడిల్లో వేసుకున్నాను అనమాట. సో ఇంతే అనమాట, ఇంకేం చింతకాయ కానీ ధనియాల పొడి కానీ ఇలాంటివి ఏమీ వేయట్లేదు, జస్ట్ ఇంతే. Tomato, onion, ginger garlic paste, కొత్తిమీర అంతే అనమాట. చాలా బాగుంటుంది చూడండి, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. అండ్ సాంబార్ కూడా ఇప్పుడు ఉండే ఎండలకి ఎక్కువ మసాలా తినలేము కదా, ఇలా చేసుకుంటే కొంచెం టేస్టీగాను ఉంటుంది, బాగుంటుంది కదా హెల్త్కి కూడా. సో ఇప్పుడు ఎంత మసాలా అవాయిడ్ చేస్తే అంత మంచిదన్నమాట. ఈ ఎండలకి చాలా ఎక్కువగానే కాస్తుంది. సో స్కిన్ అంతా కూడా పాడవకుండా సేఫ్టీగా ఉంటుంది. అండ్ ఇంకా ఉప్పు, కారం, కొంచెం సాంబార్ పౌడర్ అయితే వేసేస్తున్నాను, పసుపు కూడా వేస్తున్నాను. అండ్ నాలుగు పచ్చిమిరకాయలు అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి ఫ్లేవర్ అంటే ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది అనమాట. సో ఆ కారం పొడి యాక్చువల్గా కారం తక్కువ అని చెప్తూనే ఉన్నాను కదా, అందుకనేసి పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసి ఒకే విజిల్ వదులుతాను అనమాట. ఎందుకంటే పప్పులు ఆల్రెడీ చాలా సాఫ్ట్గా కుక్ అయింది కాబట్టి ఒక విజిల్ వదిలితేనే చాలా బాగుంటుంది అండ్ ఈవెన్గాను ఉంటుంది, ఎక్కువ కసకసకస అని అయిపోకుండా బాగుంటుంది అనమాట. అండ్ సాంబార్కి తిరగబాత్ అయితే పెట్టేస్తున్నాను. ఈ తిరగబాత్ వచ్చేసి చాలా లేట్గా పెట్టాను అనమాట, మేము తినే కొంచెం ముందు పెట్టుకున్నాను. అప్పట్లో సాంబార్ విజిల్ వదిలేసి సైడ్లో ఎత్తి పెట్టేశాను అంతే. ఇంకా తిరగబాత్కి నార్మల్ సాసులు, జీలకర్ర, ఆయిల్, కరివేపాకు అయితే వేసేస్తున్నాను. కొంచెం జీలకర్ర ఎక్కువ వేస్తున్నాను. అలసందల సాంబార్కి అంతా జీలకర్ర ఎక్కువ వేస్తే ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది అనమాట. సో సాంబార్ అంతా చల్లగా అయింది కదా, సో కొంచెం చిక్కబడింది. ఇలా మంచిగా కలిపేస్తే చాలా బాగా కనిపిస్తుంది కదా, డెఫినెట్గా ట్రై చేయండి. రాగి సంగటి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇంట్లో మిగతా పనులంతా అయిన తర్వాత బట్టల్ని మిషన్కి వేసేసి వచ్చాను, అంటే బెడ్షీట్స్ అంతా. ఇంకా మా పిల్లోనికి క్రేట్ ఒకటి ఉంది, పైన ఎత్తి పెట్టినాను. ఆ క్రేట్ని ఒక చిన్న చైర్ లాగా సెటప్ చేద్దాం తన రూమ్లో, అంటే థింగ్స్ అన్నీ ఎత్తుకునేటప్పుడు కూర్చునేకి చాలా బాగుంటుందనేసి ఐడియా వచ్చిందనమాట. యాక్చువల్లీ ఈ ఐడియా చాలా రోజుల ముందే వచ్చింది, బట్ ఎగ్జిక్యూట్ చేసేకి ఇంత టైం పట్టింది. అంటే మిడిల్లో health issues and busy life అయిపోయింది కదా, అందుకే ఇప్పుడు కొంచెం టైం ఉన్నిందనమాట. సో అందుకే ఇప్పుడైతే చేసేస్తున్నాను. సో పని అంతా ఆల్మోస్ట్ అయిపోయింది, అందుకే కొంచెం పీస్ఫుల్గా కూర్చుని ఇలాంటి పనులంతా చేస్తున్నాను అనమాట. నాకు ఇంట్లో ఇలా ఇలా ఏదైనా అడిషనల్ వర్క్ చేసుకోవడానికి చాలా నచ్చుతుంది, ఎప్పుడు రొటీన్ కాకుండా.
అండ్ ఇది పాత బెడ్షీటు, ఇది మిడిల్లో చినిగిపోయిందన్నమాట. అందుకే ఇంకా దాన్ని పడేయకుండా అలానే ఎత్తి పెట్టుకుని ఉంటుంది. ఇప్పుడు దాన్నే స్టిచ్ చేస్తున్నాను. ఒక దిండులాగా అనమాట, అంటే పిల్లోలాగా షేప్ తెచ్చుకున్నాను ఆ క్రేట్కి సరిపోయేనంత సైజులో. ఇంకా దీంట్లో వేస్ట్ క్లాత్స్ ఉంటాయి కదా, కాటన్వి మెయిన్గా, అవన్నీ ఈ కవర్ లోపల వేసేస్తున్నాను. చెప్పాలంటే ఎక్కువ నాదే టాప్లు ప్యాంట్లు అంతా ఉన్నాయి. ఇంకా మా అబ్బాయిది చెడ్డీలు ఇవంతా కూడా వేసేస్తున్నాను. సో కాటన్ వేసే దానివల్ల బాగుంటుంది అండ్ సాఫ్ట్గా మనం ఎలా కావాలంటే అలా ఇప్పుడు దీన్ని స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంటాయి. దీన్ని ఈక్వల్గా చేసుకోవడానికి ఈ సంగీట కట్ట ఉంటుంది కదా, దాంట్లో అయితే ఇలా నాలుగు తగిలించామంటే దెబ్బకు ఫ్లాట్ అయిపోవాలి. సో మంచిగా ఇలా కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ అంతా ఇలా కొడుతూనే ఉంటే మంచిగా చూడండి ఎంత సాఫ్ట్ అనిపిస్తుంది కదా. దిండులా కూడా యూజ్ చేసుకోవచ్చు మనకి నచ్చిందంటే. సో యాక్చువల్గా ఇంట్లో దిండ్లు కూడా కుట్టాలనుకుంటున్నాను. సో ఒక్కో రోజు ఒకటి ప్లాన్ చేసుకుందాం అనేసి ఇప్పుడు ఇది ఒక్కటే స్టిచ్ చేశాను. ఇంకా తన రూమ్లో దీన్ని అయితే పెట్టేస్తే మా అబ్బాయి వచ్చిన వెంటనే సర్ప్రైజ్ ఫీల్ అయిపోవాలి అంతే ఇంకా. అండ్ ఇది వచ్చేసి కర్టను, దీన్ని ఏం యూజ్ చేయట్లేదు, అంటే ఏం నచ్చట్లేదు అనమాట. కొంచెం పాత కర్టను, ఎప్పుడో మా పిల్లోడు కూడా పుట్టలేదు అప్పుడు తీసుకునింది. ఇంకా బాగుంది, పడేయడం ఎందుకు వేస్ట్గా అనేసి ఇలా క్రేట్కి అయితే దాన్ని కవర్ చేసేసాను. లైట్ కలర్ పెయింట్ ఉంది కదా, సో డార్క్ కలర్గా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఈ పిల్లో అయితే పాత పిల్లో కవరే ఉన్నింది, ఇంకా దాన్నే వేసుకున్నాను. ఆ సూట్ అవుతుంది, ఇంకా సూట్ కాలేదు అంటే ఇంకో పిల్లో కుట్టుకుందాం, లే అంటే పిల్లో కవర్ కుట్టుకుందాం, లేదంటే ఒకటి తెచ్చుకుందాం, ఏం చేసేకి అయ్యలేదు. సో దీనిపైన ఇంకో కవర్ వేస్తే బాగుంటుంది అనిపించింది, బట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇలానే ఉంచేసాను. చూద్దాం ఇంకా దీని ఆల్టరేషన్ ఎలా చేయాలనేసి. రీసెంట్గా మా ఆయన ఈ షర్ట్ తెచ్చుకున్నారు, అంటే మొత్తం అందరం వెళ్ళాము బ్యాచ్ మొత్తము. బట్ ఏంటంటే మా ఆయన సైజ్ కరెక్ట్గా దొరకలేదన్నమాట. చిన్నగా ఉంది తప్పితే చాలా పెద్దగా ఉంది. సో పెద్దదే తెచ్చుకున్నాము ఒక, ఇది చాలా పెద్దగా ఉందన్నమాట. టక్ పెడదామని చూస్తే ఇంకా కలర్ ఒక్కటి కూడా లేదు బాక్స్లో. ఇంకా నెక్స్ట్ టైం కుడదామనేసి ఎత్తిపెట్టేశాను. ఇంకా బెడ్షీట్స్ అంతా కూడా నేను అది కుట్టే లోపల వాష్ అయిపోయినాయి, దీని అంతా డ్రై చేసేస్తున్నాను. సో ఈరోజు మా మార్నింగ్ నుంచి ఒక వన్ ఓ క్లాక్ దాకా అయ్యింది పని, ఇలా జరిగిందన్నమాట. సో ఇన్ని పనులు చేసుకునేసి మా పిల్లల్ని పిలుచుకొని వచ్చేస్తే ఇంకా హ్యాపీగా తనతో మాట్లాడుకుంటూ ఆడుకుంటూ ఇలా నా టైం అయితే అయిపోతుంది ఈవినింగ్ లోపు. సో మీకు ఎలా అనిపిస్తుంది ఈ వీడియో తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ మీ టైం మీరు ఎలా స్పెండ్ చేస్తారనేది కూడా చెప్తే నేను కూడా తెలుసుకుంటా. నా విషయంలో నేను ఏమైనా చేంజ్ చేసుకోవచ్చు అనుకుంటే డెఫినెట్గా నేను చేంజ్ చేసుకుంటా. అండ్ తప్పకుండా కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye bye.